శతక సాహితీ సరస్వతికి నమస్కారం. కోపంబునణచిన గురుతరార్ధ్వర ఫలము ఇంద్రియ జయము మహేంద్ర పదవి చలము వారించుట సామ్రాజ్య విభవంబు చాంచల్యముడుగుట సకల సిద్ధి వ్యసనహంకారంబు విడుచుట భాగ్యంబు దైన్యవర్జనమే ఉత్తమ గుణంబు నిందబాసినయున్కి నిరుపమలాభంబు రుణ విముక్తుండౌట హృదయ సౌఖ్యము ఇంతకంటెను మేలు లేదు ఎంచి చూడ. మహిత నీతజ్ఞులైనట్టి మానవులకు కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. ఓ వెంకటేశ్వర, కోపంబునణచిన గురుతరాధ్వర ఫలము. మనిషి కోపాన్ని గనక జయించినట్లయితే మహాద్భుతమైనటువంటి యజ్ఞయాగములు చేసినటువంటి ఫలం అది. యజ్ఞయాగములన్నీ కూడా చేస్తే ఎటువంటి సత్ఫలం లభిస్తుందో, క్రోధానికి వశుడు కాకుండా కోపం లేకుండా గనక ఉన్నట్లయితే మానవుడు అంతటి ఫలం కలుగుతుంది. ఇంద్రియ జయము మహేంద్ర పదవి. ఇంద్రియములను జయిస్తే చాలు మహేంద్ర పదవిని పొందినట్లే. ఇంద్రియ జయం లేకుండా ఎన్ని పదవులకు చేరినా కూడా ఏమీ లాభం లేదయ్యా. ఇంద్రియ జయమే మహేంద్ర పదవి. చలము వారించుట సామ్రాజ్య విభవంబు. తొందరపాటు లేకుండా స్థిరబుద్ధితో నిదానముగా తాను ఏమి చేయదలుచుకున్నాడో దానిని జాగ్రత్తగా ఆలోచించి చేసేటువంటి వాడికి ఆ లక్షణమే సామ్రాజ్య వైభవం. అంతేగాని ఒక రాజ్యంలో అద్భుతమైనటువంటి పదవికి చేరినంత మాత్రాన అతను ఆ వైభవాన్ని అనుభవించినట్టు కాదు, దాన్ని నిలుపుకునేటట్టు కాదు. తొందరపాటు ఉన్నట్టయితే ఆ విభవం అంతా కూడా పోతుంది. చలము వారించుట సామ్రాజ్య విభవంబు చాంచల్యముడుగుట సకల సిద్ధి. మనస్సుకి చాంచల్యం లేకపోవటమే సకల సిద్ధికి కూడా ప్రధానమైనటువంటి హేతువు. సకల సిద్ధులు మానవుడికి కలగాలంటే మొట్టమొదట మనస్సు యొక్క చంచలమైన లక్షణాన్ని అరికట్టాలి. చాంచల్యముడుగుట సకల సిద్ధి వ్యసన అహంకారంబు విడుచుట భాగ్యంబు.
అసలు భాగ్యం అంటే ఏమిటంటే అహంకారం లేకపోవటమే. అంతేగాని అది ఈ ధనం రూపంలో, వస్తువు రూపంలో, వాహన రూపంలో, విద్య రూపంలో, వేరే వేరే గుణాల రూపంలో ఉన్నది అహంకారాన్ని ప్రేరేపించేటట్లయితే అది నిజంగా భాగ్యం కాదు. ఎంత ఉన్నా కూడా అది విద్యా సంపద కానీ, రూప సంపద కానీ, ధన సంపద కానీ, యవ్వన సంపద కానీ, ఏ సంపదైనా సరే అది భాగ్యం కింద పరిగణింపబడదయ్యా. అహంకారముడుగుట భాగ్యంబు దైన్యవర్జనమే ఉత్తమ గుణంబు. ఎన్నో ఉత్తమమైనటువంటి లక్షణాలుంటాయి, ఎంతో విద్యావంతుడై ఉంటాడు, కానీ దీనుని వలె ఉంటాడు. ఏదో కావాలి అని దేనికోసమో దీనంగా శోధిస్తూ ప్రయత్నిస్తూ పరుగులు పెడుతూ ఉంటాడు. కానీ ఆ ఉత్తమ గుణాలన్నీ కూడా అతన్ని ఆశ్రయించినందుకు బాధపడుతూ ఉంటాయి. చూసినటువంటి వారు కూడా ఏమిటిది, ఇన్ని ఉత్తమ లక్షణాలు ఉండి కూడా ఇంత దీనత్వంతో ఉన్నాడు అని అనుకుంటారు. అందుకని మానవుడు ప్రధానంగా అలవరుచుకోవలసినటువంటి గుణం ఏమిటంటే ధీరుని వలె ఉండాలి, ధీరత్వంతో ఉండాలి. దైన్యవర్జనమే ఉత్తమ గుణంబు నిందబాసిన ఉన్కి నిరుపమలాభంబు. ఎవరెంత నిందించినప్పటికీ కూడా తాను దానికి చెలించకుండా తన సద్గుణములతో అదే విధంగా ప్రవర్తించినట్లయితే అదే అద్భుతమైనటువంటి లాభాన్ని చేకూరుస్తుంది. రుణ విముక్తుండౌట హృదయ సౌఖ్యము. ఎక్కడా అప్పు లేకుండా ఉండటం, ఎక్కడైనా చేసినటువంటి అప్పుని తీర్చివేసేయటం, అదే హృదయానికి ఆనందకరమైనటువంటి స్థితి. అటువంటి స్థితి ఇంతకంటెను మేలు లేదెంచి చూడా. ఇంతకంటే మానవుడికి మేలు అనేదిగా లేదు. ఇవే మేలంటే మహిత నీతజ్ఞులైనట్టి మానవులకు, నీతిశాస్త్రం తెలుసుకున్నటువంటి మానవుడికి ఎవడికైనా సరే ఇవేనయ్యా నిజంగా ఆనందకరములు సౌఖ్యకరములైనటువంటి విషయాలు. ఓం నమో వెంకటేశాయ.